లబ్ధిదారుల ఇల్లు నాలుగు వందల మందికి ఓపెన్ ప్లాట్స్. వీటి మీద మనం కొట్లాడాలి, వీటి మీద మనం కొట్లాడాలి. కొట్లాడాలంటే మీరు అందరూ నాకు సహకరించాలి. అయితే ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే, ఇలా మనం ఆర్టీఓ వారికి are and are colony సమస్యలు కానీ, మన టూ బిహెచ్కే సమస్యలు రెండింటి కూడా, అదేవిధంగా మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో పోయినటువంటి కాలనీ వాసులకి ఎవరైనా చనిపోతే బొంద పెట్టుకుందాం కూడా జాగలేదు. దానికోసం అటు కబ్రస్థాన్ ఇవ్వాలి, ఇటు గ్రేవ్ యార్డ్ ఇవ్వాలి, అటు ఒంటరి మహిళా ప్యాకేజ్ ఒక మూడు వందల మందికి ప్యాకేజీలు ఇవ్వాలి, కొంతమందికి స్ట్రక్చర్స్ డబ్బులు రావాలి, కొంతమందికి ఓపెన్ ప్లాట్స్ డబ్బులు రావాలి, మనందరికీ ఇండ్లు రావాలి, ఇండ్లు రాని వాళ్ళకు ఓపెన్ ప్లాట్లు రావాలి. ఇది మన ముంగట ఉన్నటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారం ఆర్డీఓ గారిని ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా ఆమెకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇప్పటి సమస్యలన్నీ కూడా ఆ పేపర్లో పెట్టుకున్నాం మనం. ఆ పేపర్లో మేడం గారికి ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు మరి కలెక్టర్ గారికి గవర్నమెంట్ నోటీసులో పంపించి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి మాట ఇచ్చింది మనకు. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కాకుంటే పదహైదు రోజులు, ఇవాళ డేటు ఏడో తారీఖు, ఒకటో తారీఖు నాడు, ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా వేల మంది రంజాన్ పండుగ పక్క, రంజాన్ పండుగ తెల్లారి పెట్టుకుందాం, తెల్లారలేదు మన్నాడు రంజాన్ పండుగ తెల్లారలేదు మన్నాడు ఉగాది పండుగ ఉంది, రమాజ్ రంజాన్ ఉంది, ఈ రెండు శ్రీరామనవమి ఉంది. ఈ మూడింటి తర్వాత ఆర్డీఓ ఆఫీస్ ముంగట మినిమం ఒక ఐదు వేల మందితోని నిరాహార దీక్ష చేస్తాం. ఐదు వేల మందితోని నిరాహార దీక్ష చేస్తాం. నిరాహార దీక్ష ఒక రోజు చేస్తాం. అయినా సమస్య పరిష్కారం చేస్తే చాలా సంతోషం. ఒకవేళ సమస్య పరిష్కారం కాకుంటే సమస్య పరిష్కారం కాకుంటే సెక్రటరియట్ ముట్టడిస్తాం. సెక్రటరియట్ వంద డిఎస్సీలు తీసుకొని వేల మందితోని సెక్రటరియట్ గేట్ ముంగిట మన are and are colony సమస్యలు, మన టూ బిహెచ్కే సమస్యలు పరిష్కారమే పరిష్కారం అయ్యే వరకు వదిలిపెట్టకుండా సెక్రటరియట్ ముట్టడిస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కేసులు పెడితే పెట్టుకోండి, జైల్లో పెడితే పెట్టుకోండి, మీ కేసులకు మీ జైళ్లకు భయపడే సమస్య లేదు. ఈ వేలాది మంది సమస్య పరిష్కారం కావాలి. వీళ్ళందరూ పేదోళ్ళు. ఈ పేద వాళ్ళకి గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేటాయించినటువంటి ఇండ్లన్నీ వెంటనే హ్యాండోవర్ చేయాలి, వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వాలి. మరి are and are కాలనీకి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వదిలిపెట్టే లేదు. దీన్ని సీరియస్ గా తీసుకున్నాం. ఇది ఆషామాషి కాదు. దీని సమస్య పరిష్కారం అయ్యే వరకు వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి కూడా నేను సూటిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సూటిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గతంలో నువ్వు గతంలో నువ్వు are and are కాలనీలో నిరాహార దీక్ష చేసినావు. ఆ రోజు ప్యాకేజీల మీద ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని నేను నువ్వు కలిసి కొట్లాడినాం. మరి ఈ సమస్య ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయి. ఎందుకంటే సమస్యను పరిష్కారం చేయకుంటే రోడ్ల మీదకి వస్తే నీకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి గతంలో దీక్ష చేసినావు కాబట్టి దీన్ని ఇన్సెంట్ గా తీసుకొని సీరియస్ గా తీసుకొని are and are కాలనీకి ఒక వంద కోట్ల రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళ సమస్యలు పరిష్కారం అయిపోతాయి. వాళ్ళకి రావాల్సిన ప్యాకేజీలు వస్తాయి, వాళ్ళకి రావాల్సిన గ్రేవ్ యార్డ్లు వస్తాయి, వాళ్ళకి రావాల్సిన కబ్రస్థాన్ వస్తుంది, వాళ్ళకి రావాల్సినటువంటి ప్యాకేజీలు, వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని వస్తాయి. దాంతో పాటు ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో గజ్వేల్ మున్సిపాలిటీలో దాదాపుగా పదహారు వందల యాభై మంది ఇండ్లు లేని పేదలు ఉన్నారు. గతంలో పదకొండు వందల యాభై మందికి మేము ఇండ్లు ఇవ్వడం జరిగింది, అలాట్ చేయడం జరిగింది. వాళ్ళకి లాటరీ పద్ధతిలో లబ్ధిదారులు కూడా ఎలక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఇవ్వాలి. అది కాకుండా ఇంకొక నాలుగు వందల మందికి ఇండ్లు రాలేదు, వాళ్ళకు కూడా ఓపెన్ ప్లాట్లు ఇచ్చి ఇప్పుడు పెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చి అది కూడా ఒక కాలనీ ఏర్పాటు చేసి ఈ సమస్యను పరిష్కారం చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. ఓకే.